ఇరవై మూడు. మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు. ఆదికాండం ఒకటి ఒకటి. ఆది యందు దేవుడు భూమాకాశమును సృజించెను. కీర్తనలు ఒకటి ఒకటి. దుష్టులు ఆలోచించి చొప్పున నడవక, పాపుల మార్గములో నిలువక, అపహాస్యులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. కీర్తనలు ఐదు ఒకటి. యెహోవా నా మాటను చెవిన పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవ, నా అర్భదాన్ని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. కీర్తనలు పద్దెనిమిది ఒకటి. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. కీర్తనలు ముప్పై నాలుగు ఒకటి. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతింతును, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. కీర్తనలు ముప్పై తొమ్మిది ఒకటి. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా ప్రా నా మార్గములన్నీ జా నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా నా మార్గములన్నీ జాగ్రత్తగా చూచుకుందును. కీర్తనలు నలభై రెండు ఒకటి. దుప్పినీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ గొనుచున్నది. జీవము గల దేవుని కొరకు నా ప్రాణం తృష్ణ గొనుచున్నది.
లెక్కరా.
కీర్తనలు నలభై ఒకటి ఒకటి. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. కీర్తనలు వంద అధ్యాయము ఒకటో వచనం. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి.
సైలెంట్. Very good.
కీర్తనలు నూట మూడు ఒకటి. నా ప్రాణమా యెహోవాను సన్నుతింతుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతింతుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. సామెతలు ఇరవై రెండు ఇరవై రెండు ఆరు. బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును.
Next. Okay,
చెప్తా.
తొందర చెప్పాలి, టైం అయిపోతుంది.
కీర్తనలు నూట యాభై ఒకటో ఒకటో వచనము. యెహోవాను స్తుతించుడి, పరి ఆయన పరిశుద్ధ నామమును స్తుతించుడి.
చప్పట్లు.